సంగారెడ్డి జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర ర్యాలీ నిర్వహించి సిపిఎం ధర్నా నిర్వహించారు. 2000 మంది పైగా ఉన్నారు. హక్కుల కోసం పోరాటం, భూమి కోసం పోరాటం, ఇండ్ల కోసం పోరాటం. మనిషికి 2 ఎకరాల భూమి ఇవ్వాలి, కిరాయికి ఉన్న వాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా ఇవ్వాలి. భూమి లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా కట్టి ఇవ్వాలని ధర్నా నిర్ణయించారు.
అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పేదలకు ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలని సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎందుకు అని చెప్పేసి అనుకున్నప్పుడు పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ప్రభుత్వ భూములు పంచాలి.
ఈ ధర్నాను ఉద్దేశించి ముఖ్య అతిథి వ్యవసాయ కార్మిక సంఘం అఖిల భారత కార్యదర్శి కామ్రేడ్ బి వెంకట్ గారు మాట్లాడడం జరిగింది.
అదేవిధంగా పేదలు గత 50-60 సంవత్సరాల నుంచి కాస్తులో ఉన్నటువంటి భూముల్ని ఆన్లైన్ నుంచి తొలగించడం అనేది జరిగింది.
అట్లానే ఈ సమావేశానికి ధర్నాకు అధ్యక్షత ఈ జిల్లా అధ్యక్షులు రామచందర్ గారు, సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ జయరాజ్ గారు, కేవీపీఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు గోపాల్ గారు, మిగతా మిత్రులందరూ కూడా పాల్గొంటున్నారు.
వాళ్ళ పేర్లను ఆన్లైన్లో పొందుపరచాలి, వాళ్ళకు ఆ భూముల్ని మిగిల్చే పద్ధతిలో ప్రభుత్వాలు చొరవ చూపాలి. అదేవిధంగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనాయో ఆ భూముల్ని ప్రభుత్వం స్వాధీనపరుచుకొని పేదలకు పంచాలని చెప్పేసి ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘంగా ఇక్కడ ధర్నా చేయడం అనేది జరుగుతూ ఉంది.
కరెక్ట్గా 2023 శాసనసభ ఎన్నికలు నవంబర్ డిసెంబర్ మాసంలో జరిగినాయి.
ప్రభుత్వాలేమో నోరు తెరిస్తే మాది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం మేము అన్నీ చేస్తామని చెప్పేసి గొప్పలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి రావడానికి పేదలకు సంబంధించినటువంటి అనేక వాగ్దానాలు చేయడం జరిగింది.
ఈ గొప్పలు చెప్పడం కాదు, మీరు చెప్పినటువంటి మాటల్ని, ఆ హామీల్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.
ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం అవుతుంది.
అనేక చోట్ల పేదలు గుడిసెలేసుకుంటే గుడిసెల్ని పీకేస్తూ ఉన్నారు.
ప్రతి ఇంటి నిర్మాణానికి ఎస్సీ ఎస్టీలకైతే 5 లక్షల రూపాయల గృహ నిర్మాణానికి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకు ఇస్తాము.
మరి పెద్దోళ్ళు మాత్రం ఎకరాలకు ఎకరాలు భూముల్ని కబ్జా చేస్తే మాత్రం ఈరోజు పెద్దలకు ఏమనలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అట్లానే ఎస్సీ ఎస్టీలకైతే 6 లక్షల రూపాయల డబ్బులు సమకూర్చి ఇంటి నిర్మాణానికి సహాయపడతామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది.
అందుకని చెప్పి పెద్దలకో న్యాయం, పేదలకో న్యాయమా, ఇది అందరికీ ఒకే రకమైనటువంటి న్యాయంగా ఉండాలి. ఈ ప్రభుత్వం ఆ పద్ధతిలో కొనసాగాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
కరెక్ట్గా 1.5 సంవత్సరాలు దాటుతుంది.
కొన్ని చోట్ల పేదలు గుడిసెలేసుకుంటే తొలగించారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొనసాగుతుంది.
మరి ఆ పక్కనేమో పెద్దలు ఒక్కొక్కరు 5-5 ఎకరాల భూముల్ని కబ్జా చేశారు.
రానున్న సంవత్సరాల్లో భూ సమస్యను కూడా ప్రభుత్వం నిర్వహిస్తుంది.
మరి ఆ కబ్జా చేసినటువంటి భూములు ఈరోజు అధికార యంత్రాంగానికి, ప్రభుత్వానికి కనిపించట్లేదా?
మరి ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటిది పేదవానికి ఇల్లుందా లేదా, పేదవానికి ఇంటి స్థలం ఉందా లేదా అనేటటువంటిది ఒక సమగ్రమైనటువంటి సర్వే కూడా ఈ రాష్ట్రంలో చేసింది.
ఖచ్చితంగా ఆ పెద్దల దగ్గర నుంచి భూములు లాక్కొని పేదలకు భూముల్ని ఇచ్చి ఇళ్ల స్థలాల కోసం కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.
కాబట్టి ఈ రాష్ట్రంలో
మీ లాస్ట్ పేరు చెప్పండి. మీ సంగారెడ్డి జిల్లా ఏ పోస్ట్?
నా పేరు నరసింహులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, సంగారెడ్డి.
సంగారెడ్డి. ओके। आज संगारेड्डी कलेक्टर ऑफिस के पास सीपीएम पार्टी वाले आज रैली निकाल के धरना करे हुए हैं। मिनिमम 2000 आदमी के साथ और उनको हक मिलना बोल के चाह रहे हैं, हक नहीं मिल रहा, नाइंसाफी हो रही है बोल के बोल रहे हैं लोग। सीपीएम पार्टी के लोग, कुछ लोग दिल्ली से भी आए हैं, कुछ लोग जहराबाद से भी आए हैं। और जिसको मकानात नहीं है उनको मकानात देना बोल के संगारेड्डी कलेक्टर साहब से रिक्वेस्ट कर रहे हैं और चीफ मिनिस्टर रेवंत रेड्डी साहब से भी रिक्वेस्ट कर रहे हैं। कौन बोल तो 70-80 साल से जो किराएदार है, मकानात नहीं है, उनको अमल करना बोल के सीपीएम पार्टी वाले डिमांड कर रहे हैं। और जो सीपीएम पार्टी का जो डिमांड्स जो है उसको अमल करना बोल के बोल रहे हैं। क्यों दिलचस्पी नहीं ले रहे? जो वादा की है चीफ मिनिस्टर ने, वो वादा निभाओ बोल के बोल रहे हैं। हकीकत में भी किराया बन नहीं सक रहे गरीब लोग और बहुत परेशान है। जिसको मकानात है उनको मकानात दे रहे हैं, और जब जो जिसको ज़मीन है उनको घर बना के दे रहे हैं 5 लाख रुपए देखिए, और जिसको ज़मीन नहीं है उनको फिर उनके बारे में क्यों दिलचस्पी नहीं ले रहे? उनको क्यों इंदिरा घराने क्यों नहीं दे रहे? उनको डबल बेडरूम क्यों नहीं दे रहे? उनको ज़मीन क्यों नहीं दे रहे? इसका जो आज जो लेडीज़ जो बात कर रही है, सुनो उनकी ज़बानी से उनका कहना क्या है, उनके ज़बानी से सुनो। क्यों बोलते हैं ये सच हकीकत है। ये हमारे संगारेड्डी डिस्ट्रिक्ट में, मैं Sangareddy district staff reporters Mohammed Chand Pasha.
Venkat, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు జరుగుతున్న ఈ ధర్నాలో పాల్గొనటానికి ఢిల్లీ నుంచి వచ్చాను. మా ప్రధానమైన డిమాండు ఒకటి, ఒక ముఖ్యమైన ఊరు నాగిరెడ్డిపల్లి గ్రామంలో 70 ఎకరాల భూమి పేదల సాగులో ఉంటే దాన్ని ధనవంతులు కబ్జా చేశారు. ఆ భూమి పేదలదే, పట్టాలు ఇవ్వండి పేదలకని హైకోర్టు 9 నెలల క్రితం చెప్పినా సంగారెడ్డి రెవెన్యూ యంత్రాంగం స్పందించడం లేదు. కాబట్టి తక్షణం ఆ గ్రామానికి పట్టాలు ఇవ్వాలి అనేది మా మొదటి ఒక డిమాండ్. ఇక ముఖ్యమైనది, రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. ధరణి బాగలేదు, భూభారతిని తీసుకొని వచ్చాము, ఇది సంపూర్ణంగా భారతదేశంలో ఒక మోడల్గా ఉంటుంది అని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేము కూడా నమ్మాం. కానీ ఇప్పటికి వెళ్ళేటప్పటికీ రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి, కానీ అసైన్మెంట్ భూముల్ని రెవెన్యూ సదస్సుల్లో చేర్చలేదు. తెలంగాణ రాష్ట్రంలో 23 లక్షల ఎకరాల రెవెన్యూ భూములు ఉన్నాయి. మరి వాటి మీద మీరు ఎందుకు రెవెన్యూ సదస్సులో చేర్చరు? వాటి మీద ఎందుకు మాట్లాడరు? అంటే
వాళ్ళ కమిషన్ కావాలి కదా.
పేదల పేరుతో భూములు ఉన్నాయి, ధనవంతులు కబ్జా చేశారు. మా ముఖ్యమైన డిమాండ్, రెవెన్యూ సదస్సుల్లో అసైన్మెంట్ భూములు చేర్చండి, లేదా అసైన్మెంట్ భూముల మీద జూలై నెలలో ప్రత్యేక వారోత్సవాన్ని నిర్వహించండి, అన్ని గ్రామాలకి వెళ్ళండి, వివరాలు ప్రకటించండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మరో ముఖ్యమైన డిమాండ్, ఇవాళ దేశంలో 40 కోట్ల సాగు భూమి ఉంది, తెలంగాణలో 1,50,00,000 ఎకరాల భూమి ఉంది. ఈ భూములన్నీ కూడా 30% భూములు ధనవంతుల చేతుల్లో ఉన్నాయి, 5% ఉన్నటువంటి కోటీరుల చేతుల్లో ఉన్నాయి. కాబట్టి ప్రతి పేద కుటుంబానికి 2 ఎకరాల సాగు భూమి ఇవ్వాలా. భూమి వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే ఉద్యోగాలు పెరుగుతాయి. మోడీ గారిని అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, అందాల పోటీలు ఏమన్నా ఉపాధిని తెస్తాయా?
లేదో ప్రపంచం అంతా తిరిగితే దేశం అభివృద్ధి అవుతుందా? నాలుగో ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో అంటున్నాం. ఉపాధి లేకుండా, భూములు లేకుండా, తలసరి ఆదాయం పెరగకుండా మీరు ఎట్లా నాలుగో ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అని మనం చెప్పగలుగుతాం? కాబట్టి ప్రతి పేద కుటుంబానికి 2 ఎకరాల భూమి ఉండాలా, అసైన్మెంట్ భూముల మీద సర్వే జరగాల. అలాగనే మనం ఐక్యరాజ్య సమితిలో హామీ ఇచ్చాం ఏమిటి? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే ప్రతి పేదవాడికి డబుల్ బెడ్రూమ్ ఉండాలి. మీరు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్తున్నారు, కానీ మీరు డబుల్ బెడ్రూమ్లు తెలంగాణ రాష్ట్రంలో 20 లక్షల మందికి అవసరం ఉంటే మీరు ఎంతమందికి ఇస్తున్నారు? మీరేం చెప్పారు? ఇల్లు మేము కట్టియటమే కాదు, ఇళ్ల స్థలాలుంటే దళితులు గిరిజనులకు 6 లక్షలు, మిగిలినటువంటి వాళ్ళకి 5 లక్షలు ఇస్తామని చెప్పారు. ఏది మీ హామీ ఏమవుతుంది? ఎందుకు ఈ డబ్బులు ఇవ్వట్లేదు?
5 లక్షలు, 5 లక్షలు ఇస్తున్నాడు కదా, ఇప్పుడు ఇస్తున్నాడు కదా, కట్టి కూడా ఇస్తున్నారు కదా,
ఇవ్వట్లేదు. కొద్ది మందికే తప్పదే. ఊర్లో 200 మంది అరువులుంటే, 100 మంది అరువులుంటే 10 మందికి ఇస్తున్నారు, 20 మందికి ఇస్తున్నారు. మేము అడుగుతున్నాం మంచి పని చేసి
5 మందికి ఇస్తున్నారు కదా సార్. 50 మందికి ఆడిస్తున్నాడు, 5 మందికి ఇస్తున్నాడు.
అది 5గురికి ఇస్తున్నారు, 7గురికి ఇస్తున్నారు, ముగ్గురు.
అది కూడా ఎవడు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇస్తున్నారు.
ఎస్ కరెక్టే. ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో, ఎవరైతే లంచాలు పెడుతున్నారో వాళ్ళకి ఇస్తున్నారు తప్ప నిజమైన పేదలకు ఇవ్వటం లేదు. అందుకే మేము చెప్పేది ఏమిటంటే, మీరు ఎన్నికల్లో చెప్పింది అందరికీ ఒకేసారి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఎందుకు ఇవ్వటం లేదు? రేపు ఎన్నికలు వస్తున్నాయి కదని రైతులకు రైతు బంధు ఇస్తున్నారు, మంచిదే. కానీ మేము అడుగుతుంది వ్యవసాయ కార్మికులకి కూలి బంధు ఇస్తామని చెప్పారు. ఎంతమందికి ఇచ్చారు మీరు? అంటే రైతు బంధు అయితే మీకు గుర్తు వస్తుంది, కానీ కూలి బంధు గుర్తురాదా? రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు, పెన్షన్ 4,000 పెంచుతామని చెప్పారు, అదేది పట్టించుకోలేదు. కాబట్టి
6,000 ఇస్తున్నారు, 6,000 ఇస్తున్నారు కదా 90 రోజుల్లో.
వికలాంగులకి 5-6 వేలు, మామూలు వాళ్ళకి 4 నుంచి 5 వేలు. కాబట్టి పెన్షన్ ఇవ్వటం లేదు, ఇల్లు ఇవ్వటం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా కేసీఆర్ లాగానే మోసం చేస్తున్నాడు, పేదల్ని దగా చేస్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ ప్రభుత్వం కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో జనాన్ని చీలుస్తా ఉన్నాడు. అమెరికా సంకన చేరాడు. పాకిస్తాన్లో దుర్మార్గాలు విచరాలు చేస్తుంటే, ఇరాన్ మీద చేస్తూ ఉంటే ఏం పట్టించుకోవట్లేదు. కాబట్టి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ఈ డిమాండ్ల మీద జూలై 9వ తారీఖున దేశవ్యాపిత సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి సార్ మొత్తం, మళ్ళీ చెప్పండి, మీ పేరేంది?
చెప్పా వి వెంకట్, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి, ఢిల్లీ నుంచి వచ్చాను.
Thank you.